And I really thank you అండి. Thanks for participation. మేము మా పిలవగానే అందరూ వచ్చి మా తాలూకా ఇక క్యాన్సర్ అనమాట.
అంటే before operation.
Before operation before operation తన నోట్లోంచి నీళ్ళు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉంది ఆపరేషన్.
Yes.
సో ఇది మీకు ఆపరేషన్ చేసి ఎక్స్పోజ్ చేశాను నేను. ఎక్స్పోజ్ చేసి ఈ ఫ్లాప్స్ పెట్టేసి మీకు కనిపిస్తుంది ఇదంతా ఇదంతా నాలుక మీద ఉన్న cancer. This this part, this is all cancer. ఇది మేము ఈ ముందు మనకి బోన్ ఉంది కదండి, బోన్ మీద కూడా వచ్చింది. సో మొత్తం బోన్ తీస్తే పేషెంట్కి కష్టం అని చెప్పి ఇంత బోన్ ఉంటే దాని పై పార్ట్ సగం పార్ట్ సగం పార్ట్ అంటే ఈ ఆర్చ్ మెయింటైన్ చేస్తూ ఈ ఆర్చ్లో ఉండే పై భాగాన ఉన్న బోన్ని మనం తీయడం జరిగింది. ఇక్కడ చూసారా మీరు, ఇక్కడ బో- ఆ కనిపిస్తున్నాయి మీకు టీత్. ఈ పిక్చర్లో మీకు టీత్ లేదు, ఎందుకంటే మనం మొత్తం తీసేసాం. దాంతో సర్జరీ అయి మొత్తం మనం ట్యూమర్ మొత్తం తీసేసిన తర్వాత పిక్చర్ ఇది. ఇది చూసారా, ఈ బోన్ నుంచి ఇలా పైకి లేపేశారు, టీత్ లేవు దీనికి. ఈ బోన్కి మొత్తం టీత్ లేవు. సో ఇది రిమైనింగ్ టంగ్, రిమైనింగ్ టంగ్ అనమాట. ఇది దానికి ఒక స్టిచ్ చేసి లాగాము, ఎక్స్పోజ్ చేసాం అనమాట టంగ్.
ఇచ్చినప్పుడు ఆహ్, ఒకసారి మత్తిచ్చిన తర్వాత పేషెంట్ ఊపిరి అన్నీ ఆపుతాం అనమాట. ఓన్లీ హార్ట్ ఒకటే కొట్టుకుంటుంది. పేషెంట్ బ్రెయిన్ కానీ ఊపిరి కానీ ఏమి పనిచేయవు. అదే ఆర్టిఫిషియల్గా మీరు సినిమాలో చూస్తే ఇలా బెల్లస్ కొట్టుకుంటుంటే అలాగనమాట. మిషన్ మీద పెట్టి కంటిన్యూ చేస్తాం. దానికోసం ఏం చేస్తామంటే నోట్లోంచి ఒక గొట్టం వేస్తాం. వేసి దాంట్లోంచి ఎనస్థీషియా గ్యాసెస్, తర్వాత ఐవీలోంచి కొన్ని మెడిసిన్స్ ఇస్తాం మెయింటైన్ చేయడానికి త్రూ అవుట్ సర్జరీ. పేషెంట్ రాకుండా బయటికి రాకుండా ఉండడానికి, తర్వాత పెయిన్ ఏమీ లేకుండా ఉండడానికి, అవేర్నెస్ అవన్నీ లేకుండా ఉండడానికి. కానీ మామూలుగా ఏంటంటే ఈ క్యా ఓరల్ క్యాన్సర్స్లో ఏంటంటే గొట్టం వేయడానికి నోట్లోంచి క్యాన్సర్ ఉండడం వల్ల ఒకటి బ్లీడింగ్ అవుతుంది, రెండోది ఏంటంటే మౌత్ ఓపెన్ అవ్వదు. సో గొట్టం వేయడానికి మౌ- మౌ- నోరు ఓపెన్ అవ్వదు. సో అందుకని ఏం చేస్తామంటే ఇక్కడ మెడ దగ్గర ఇలా చిన్న కన్నం చేసి ట్రెకియాస్టమీ అంటాం. ఆ ట్యూబ్ పెట్టి దాంట్లోంచి ఎయిర్వే మెయింటైన్ చేస్తాం, అంటే ఊపిరి పేషెంట్ ఊపిరి మెయింటైన్ చేస్తాం. కానీ ఈ పాప దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే చిన్నపిల్లలు మామూలుగా సూదితో ఇంజెక్షన్ చేయడానికి ఒప్పుకోరు కదా, అలా కదలకుండా పడుకోబెట్టి మెడకు వస్తామంటే ఒప్పుకోరు కదా. So we have to forcefully give anaesthesia and try for the intubation. Mouth opening లేదు, టంగ్ అంతా క్యాన్సర్తో ఉంది, మాకు లోపలికి వెళ్తామో లేదో తెలియదు, అలాంటి రిస్కీ కండిషన్ అనమాట. ప్లస్ లోపల మేము ముట్టుకుంటే బ్లీడింగ్, విపరీతమైన బ్లీడింగ్ కండిషన్లో రిస్క్ తీసుకొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ అనస్థీషియా ఇవ్వడం జరిగింది. ఏ పూర్తిగా మత్తిచ్చి ఆ తర్వాత గొట్టం వేసి అప్పుడు పూర్తిగా మత్తిచ్చిన తర్వాత అప్పుడు ట్రికాస్టమీ చేసి అప్పుడు సర్జరీలోకి వెళ్ళడం జరిగింది. ఇది రియల్గా మామూలుగా అయితే డిఫికల్ట్ అయినప్పుడు ట్రికాస్టమీ కూడా అవ్వకపోతే ఫైబర్ ఆప్టిక్ అనే ఒక చాయిస్ ఉంటుంది.
బట్ పిల్లలు ఫైబర్ ఆప్టిక్ అనేది ఈ- వీళ్ళు కోఆపరేట్ చేయరు కాబట్టి అది అది చాయిస్ కాదు కాబట్టి మేము డైరెక్ట్గా నా కన్వెన్షనల్గా నార్మల్ ఎండోట్రెకియల్ ఇంట్యూబేషన్కే వెళ్ళి చేయాల్సి వచ్చింది. But we could proceed succeeded in doing.
అంటే మేము యాంటిసిపేట్ చేసాము.
అంటే ఒక పై.